నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము. ఈ మాట దేవుడు సార్వత్రిక సంఘముతో చెప్తున్నాడు. ఈ మాట దేవుడు నీతో నాతో చెప్తున్నాడు. ఏంటిదంటే, నిద్రించుచున్న నీవు మేల్కో. హల్లెలూయా. ఈరోజు సంఘాలు నిద్రావస్థలో ఉన్నాయి. ఈరోజు సార్వత్రిక సంఘము నిద్రావస్థలో ఉంది. ఈరోజు విశ్వాసులు నిద్రావస్థలో ఉన్నారు. దేవుని కార్యాలు గుర్తించలేని స్థితిలో ఉన్నారు. దేవుని స్వరము వినలేని స్థితిలో ఉన్నారు. దేవుని పని చెయ్యలేని స్థితిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నిద్రావస్థలో ఉన్నాయి. కారణం ఏంటంటే వారు పొందుకున్నటువంటి అభిషేకాన్ని వారు గుర్తించలేకపోతున్నారు. హల్లెలూయా. దేవుని యొక్క మహిమ, క్రీస్తు యొక్క మహిమ మన మీద ప్రకాశించుచున్నదంట. గట్టిగా చదువుకుందామా? ఈ అంత్యకాల దినములలో ఒక బలమైన ఉజ్జీవమును ప్రభు తీసుకురాబోతున్నాడు. అది నీ ద్వారా జరిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నిద్రించుచున్న నీవు మృతుల నుండి మేల్కో. ఎందుకు? క్రీస్తు యొక్క మహిమ నీ మీద ప్రకాశించుచున్నది. హల్లెలూయా. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చదువుదాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయము మొదటి వచనం నుంచి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా, హల్లెలూయా. నీ మీద దేవుని యొక్క ఆత్మ ఉంది, దేవుని యొక్క సన్నిధి నీలో ఉంది. దేవుడు అంటున్నాడు, నీవు లెమ్ము తేజరిల్లుము. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు లే, మృతమైన స్థితిలో ఉండమాకు. లేచి నువ్వు ప్రార్థన చేయి, మొరపెట్టు. నీ ప్రాంతం కొరకు, నీ గ్రామం కొరకు, నీ కుటుంబం కొరకు, నశించిపోతున్నటువంటి అనేక ప్రజల కొరకు నువ్వు మొరపెట్టు. దేవుని మహిమ నీ మీద ఉంది. హల్లెలూయా. యెహోవా ఆత్మ నీ మీద ఉంది. నీకు వెలుగు వచ్చి ఉన్నది. చూడండి, ఏమొచ్చింది మనకి? వెలుగు వచ్చింది. దేవుణ్ణి తెలుసుకున్న వారికి ఏమో వెలుగు వచ్చిందంట. దేవుణ్ణి ఎరుగని వారి పరిస్థితి ఎలా ఉందో కింది మాట చూడండి. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది. చూడండి, దేవుడు అంటున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. మీ దేవుని బిడ్డలారా, నేను మిమ్మల్ని నా ఆత్మ చేత నింపాను, నా వెలుగు మీ మీదకి వచ్చింది. ఒకసారి మీరు లోకాన్ని చూడండి, ఒకసారి మీరు లోకాన్ని చూడండి. లోకం ఎలా ఉందంట? భూమిని కటిక చీకటి కమ్మి ఉందంట. హల్లెలూయా. ఒక భయంకరమైన చీకటి ఈరోజు ప్రజలను పట్టి పీడిస్తుంది. పాపము, భయంకరమైన పాపము కార్యాలు, చీకటి కార్యాలు ఈ లోకాన్ని పట్టి పీడిస్తున్నాయి. అలాంటి పరిస్థితిలో నీకు కనబడుతున్నప్పుడు దేవుని ఆత్మను పొందుకున్న నీవు మౌనంగా ఉండటం కాదు, వారి కొరకు నువ్వు లేచి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని ఆత్మ నీ మీద ఉన్నది. ఒక బలమైన ఉద్యమం రావాలి అంటే అమ్మ సంఘము ప్రార్థించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఉద్యమం ఎలా వస్తుంది?
అనేక ప్రజలు దేవుని వైపు ఎలా ఆకర్షితులవుతారంటే సంఘము ప్రార్థించినప్పుడు. హల్లెలూయా. 120 మంది మేడగదిలో ప్రతి దినములో ఏక మనస్సుతో ఏక ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి వచ్చాడు. అప్పుడు గొప్ప కార్యము జరిగింది. అనేకులు సంఘములో కొన్ని వేల మంది చేర్చబడుతున్నారు. పేతురు లేచి ప్రసంగించినప్పుడు 3000 మంది మార్చబడ్డారు, 5000 మంది మార్చబడ్డారు. అనేకులు ప్రభు తట్టుకు వస్తా ఉన్నారు. ప్రతి దినము నూతన ఆత్మలు చేర్చబడుతున్నారంట. హల్లెలూయా. సంఘము విస్తరిస్తుంది, ఎందుకంటే వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. అపోస్తల కార్యగ్రంథము ఏం చేస్తున్నారు ఒకసారి మనం చూద్దాం. దేవుని ఆత్మను పొందుకున్న వారు ఏం చేస్తున్నారు? ఆత్మను పొందుకోవడం ఎంత ప్రాముఖ్యమో ఆత్మను పొందుకున్న వారు దేవుని కార్యాలు చేయుటకు అంతే ఆసక్తి కలిగి ఉండాలి. 2వ అధ్యాయము 42వ వచనం. అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుటనందును ఎడతెగక ఉన్నారంట. హల్లెలూయా. కంటిన్యూ ఇది. ఎలాగునా? బోధ యందును, అపోస్తుల బోధ యందును, సావాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును ఎడతెగక ఉన్నారు. దేవుడు నిన్ను వెలిగించాడు. ఆ వెలుగు నీలో నుంచి తేజరిల్లి అనేకులు ప్రభు తట్టు తిరగాలి అంటే వీటిలో నువ్వు స్థిరంగా ఉండాలి. బోధ వినాలి, వాక్యాన్ని వినాలి, సంఘ సావాసంలో ఉండాలి, రొట్టె విరుచుటలో పాలు పొందాలి, సంఘముతో కలిసి ప్రార్థించుటకు నువ్వు ఏకీభవించాలి. అప్పుడు నువ్వు ఆటోమేటిక్ గా నీలో నుంచి దేవుని మహిమ తేజరిల్లడం ప్రారంభిస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. అది నీకు ఒక నూనె వలె నీకు మార్చబడుతుంది, ఒక ఇంధనం వలె మార్చబడుతుంది. అప్పుడు నువ్వు తేజరిల్లుతూ ఉంటావు, మహిమపరచుతూ ఉంటావు. అనేకులను ఈ యొక్క లోకములో అపవాది కమ్ముతున్న కటిక చీకటిని చీల్చుకొని దేవుని యొక్క కార్యాలను జరిగిస్తావు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అనేకులు చూడండి, 47వ వచనం చూడండి. అదే ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. రక్షణ, ప్రభు యొక్క రక్షణ ఎప్పుడు జరుగుతుందంటే సంఘం అంతా కూడా ఏక మనస్సు ఏకాత్మతో ఉండాలి. గుర్తుపెట్టుకోండి. ఒక కుటుంబం ఎప్పుడు వర్ధిల్లుతుంది? కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, ఇద్దరు కానీ ఏక మనస్సు కలిగి ఒక పని చేయాలి, ఏక ఆత్మ కలిగి ఉండాలి. అలాంటి కుటుంబం వర్ధిల్లుతుంది. నలుగురు నాలుగు మనస్సులు, నలుగురు నాలుగు ఆలోచనలు, నలుగురు నాలుగు ఆత్మ నడిపింపు కలిగి ఉంటే ఆ కుటుంబం వర్ధిల్లదు. అలాగనే సంఘంలో చేర్చబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా సేవకునితో ఏకాత్మై ఉండాలి. హల్లెలూయా. ఏక మనస్సును కలిగి ఉండాలి. అప్పుడు ఆ పరిచర్య విస్తరించడం ప్రారంభిస్తుంది. అనుదినము నూతన ఆత్మలు మందిరంలో చేర్చబడుతున్నారు. ఈరోజు ఎందుకు ఆ ఉజ్జీవం లేదు? ఎందుకు ఈరోజు ఆ నడిపింపు లేదు? దేవుని శక్తి ఏమైనా తగ్గిందా?
అని అంటున్నాడు. నిన్న నేడు నిరంతరం నేను ఏకరీతిగా ఉన్నాను అన్నాడు కదా. అపోస్తలుల కార్యంలో అంత గొప్ప రక్షణ కార్యాలు జరిగినప్పుడు ఈ రోజు ఎందుకు జరగట్లేదంటే, ఈ రోజు స్వార్థము పెరిగిపోయింది, దేవుని ఎడల ప్రేమ తగ్గిపోయింది, నిద్రావస్థలో ఉంది సంఘం. సార్వత్రిక సంఘం ఈ రోజు నిద్రావస్థలో ఉంది కనుక కటిక చీకటిలో ఉన్నవాడు ఆ చీకటిలోనే మగ్గిపోతున్నాడు. దాని విషయమై తీర్పు దినాన దేవునికి మనం లెక్క ఒప్ప చెప్పాలి. హల్లెలూయా. నువ్వు వెలిగించబడ్డప్పుడు ఇతరులు వెలిగించుకుంటకు ఎంతవరకు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు? ఈ 2024 సంవత్సరం అంతా దేవునికి అవకాశం ఇచ్చాడు. ఎంతమందిని క్రీస్తులోకి నడిపించావు? ఎంతమందిని వెలుగులోకి నడిపించావు? ఎంతమందిని ఆ చీకటి ఆ కటిక చీకటిలో నుంచి, ఆ భయంకర పాపంలో నుంచి ఎంతమందిని నీ ద్వారా నువ్వు ప్రభు సన్నిధికి నడిపించావు అంటే మన దగ్గర సమాధానం లేదు. కారణం ఏంటంటే మనము నిద్రావస్థలో ఉన్నామండి. సంఘము నిద్రావస్థలో ఉంది. రక్షింపబడిన వారు నిద్రావస్థలో ఉన్నారు. ఎప్పుడు మన పనులు, మన పనులు, మన పనులు, ఏం చేద్దాం, ఏంటి, ఏం వండుకుందాం, ఏం తిందాం, ఏం ధరించుకుందాం, ఎప్పుడూ ఇదే గోల. హల్లెలూయా. ఇవేవి నీకు శాశ్వతం కాదు. హల్లెలూయా. దేవుని రాజ్యమే శాశ్వతము. గట్టిగా చదువు ప్రపంచండి. హల్లెలూయా. దేవుని రాజ్యమే శాశ్వతము. అపవాది ఎంత తెలివిగా చేస్తుందో తెలుసా? ఏదైతే మనకు ప్రాముఖ్యమైందో దాన్ని నిర్లక్ష్యం చేయటమే అపవాది టార్గెట్. హల్లెలూయా. గ్రంథం 60 అధ్యాయం 3వ వచనం చూద్దాం.
జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
జనములు నీ వెలుగునకు వచ్చెదరు. హల్లెలూయా. జనులు నీ వెలుగునకు వచ్చెదరు. నువ్వు వెలిగించబడ్డప్పుడు దేవుని బిడ్డలారా, ఈ జనాంగము నీ యొద్దకు వస్తుంది. హల్లెలూయా. నువ్వు వెలిగించబడ్డప్పుడు ఆటోమేటిక్ గా అనేకులు నీకు ఆకర్షితులవుతారు. హల్లెలూయా. అందరు చూడండి, నువ్వు వెలిగించబడ్డప్పుడు ఇక్కడ ఉంది మాట, నువ్వు ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నింపబడుతూ ముందుకు వెళ్తావో జనములు అంటే గారు, జనములు ఎక్కడికి వస్తాయి? వెలుగంటే ఎవరు? మనమే. దేవుడు మనల్ని వెలిగించాడు, ఆయన వెలుగును మనకిచ్చాడు. ఆనాడు అపొస్తలుల యొద్దకు అనేకులు ఎలా వచ్చారంటే వాళ్ళు వెలిగించబడ్డారు, దేవుని ఆత్మచేత నింపబడ్డారు, దేవుని ఆత్మచేత నడిపించబడ్డారు కనుక వారి జీవితంలో గొప్ప కార్యాలు వాళ్ళు చూశారు. యోహాను సువార్త 5వ అధ్యాయము 25వ వచనం చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 25వ వచనం.
మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది.
వచ్చుచున్నది. హల్లెలూయా. ఆల్రెడీ వచ్చింది. దేవుని శబ్దము అనగా దేవుని వాక్యము ప్రకటించబడే దినాలు ఎంచకాల దినములో బహుగా ప్రభు జరిగిస్తూ ఉండగా అనేకులు ప్రభు తట్టు తిరగబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మృతులు దేవుని కుమారుని శబ్దము వినుగడియా వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నారు.
దేవుని కుమారుడి శబ్దం, ఆ శబ్దమే వాక్యం. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుని ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడి మన మధ్యలోకి వచ్చెను. ఆ వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు ఆ వాక్యమును ఎవరైతే వింటారో వారందరూ జీవిస్తారు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. వాక్యం ఒక వ్యక్తిని కలుసుకున్నప్పుడు ఆ వ్యక్తి మృతమై ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. ఒక వ్యక్తికి వాక్యము కలుసుకుందంటే ఆ వ్యక్తి జీవించబోతున్నాడని అర్థం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి. మీ అపరాధముల చేత, మీ పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, అంటే మృతమైన స్థితిలో ఉంది. ఒకప్పుడు మనము కూడా మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం మృతమై ఉన్నాము. అలాంటి మృతమైన మన యొద్దకు కృపాసత్య సంపూర్ణ యేసయ్య తన రక్షణను అనుగ్రహించాడు అని చదువుదాం. క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం బ్రతికించబడ్డ వారమా, మృతమైన వారమా చెప్పండి? క్రీస్తును తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా మనము బ్రతికించబడ్డవారు. మరి బ్రతికించబడిన మాటకు అర్థం ఉండాలిగా, కనీసం స్పందించాలిగా. మృతమైన స్థితిలో ఉండేలా అంటే జీవింపజేసిన దేవుని వాక్యాన్ని మనము ప్రకటించినప్పుడు అనేకులు మరలా జీవించడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకొని, దేవుని వాక్యాన్ని మనము మన మైండ్ లో, మన హృదయంలో పెట్టుకొని ఈ వాక్యాన్ని మనం ప్రకటించినప్పుడు అనేకులు మృతులైన వారు తిరిగి లేస్తారు. వాక్యాన్ని ఎవరైతే జాగ్రత్తగా వింటారో వారి జీవితంలో మృతమైనటువంటి ప్రతిదీ కూడా తిరిగి జీవించడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. ఎందుకంటే దేవుని వాక్యము మృతులను సజీవంగా చేసే వాక్యం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. యెహెజ్కేలు ఆత్మవశుడై ప్రవచించుచుండగా ఎండిన ఎముకలు జీవముతో నింపబడ్డాయి. ఈ రోజు మనమందరము ప్రవచిస్తున్నప్పుడు మనమందరము దేవుని ఆత్మచేత నింపబడుతూ ఈ లోకం వైపు చూస్తూ మనం ప్రవచించాలి. నా ప్రవచిస్తున్నప్పుడు ఈ లోకములో ఉన్న వారు అనేకులు దేవుని సైన్యముగా మార్చబడతారు. గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లోకములో ఉన్నటువంటి ఈ చీకటిలో ఉన్నటువంటి ఈ పాపములో ఉన్నటువంటి ఈ పాపపు జనాంగంలో ఉన్నటువంటి ప్రజల కొరకు మనము ప్రవచించడం ప్రారంభించాలి. హల్లెలూయా. యేసు నామములో మీ కుటుంబం రక్షణలోకి వచ్చును గాక, మీ కుటుంబంలో విడుదల పొందును గాక, ఈ పాపం నుంచి విడుదల పొందును గాక. మనం ఏం చేస్తాం తెలుసా? పాపం చేసేవారని బలహీనులను చూసి మనం అసహించుకుంటాం. హల్లెలూయా. అది కాదు, యేసయ్య అది నేర్పలేదు. హల్లెలూయా. యేసయ్య పాపాన్ని అసహించుకున్నాడు కానీ పాపం చేసే వ్యక్తిని అసహించుకోలేదు. వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని అందరూ రాళ్లతో కొట్టాలని చూసి చంపాలని చూశారు, కానీ యేసయ్య మాత్రం అమ్మ ఇకపై నువ్వు పాపం చేయమాకు బిడ్డ, సమాధానం గలదని ఉండు అని చెప్పాడు. హల్లెలూయా. ఎక్కడ కూడా ఆయన పాపాన్ని అసహించుకున్నాడే తప్ప మనిషిని ద్వేషించలేదు. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే మనుషులను ద్వేషించడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. అందుకని వారు రక్షణ పొందలేరు. అందుకని వారికి ఆ సావాసంలో ఉండడానికి కొంచెము అన్యోన్యత భావంతో ఉంటారు. కాబట్టి వారు కలిగి ఉన్న పాపముల విషయమై వాటిని మనం బ్రేక్ చేస్తూ ప్రార్థన చేయాలి. అప్పుడు వారి జీవితంలో గొప్ప విడుదల కార్యాలు జరుగుతాయి. గట్టిగా చెప్పండి ఏమైపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. సార్వత్రిక సంఘము జీవముతో నిండినదై ఉండును గాక. ప్రకటన గ్రంథములో వెళ్దాం ఒకసారి. ప్రకటన గ్రంథములో వెళ్దాం ఒకసారి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనంలో ఇక్కడ సార్దీస్ సంఘము ఉన్నటువంటి వారితో దేవుని దూత మాట్లాడుతుంది చూడండి.
సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము.
సంఘపు దూతకు
ఏడు నక్షత్రములను, ఏడు దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులేమనగా, ఈ క్రియలు నేను ఎరుగుదును.
7 నక్షత్రములను
ఏమనగా, జీవించుచున్నావన్న పేరున్నది కానీ నీవు మృతుడవే.
ఏమనగా మృతుడవే. చాలండి. చూడండి, అంత్యకాల దినములలో ఇక్కడ 7 సంఘాలు ఎలా ఉండబోతున్నాయో అని దేవుడు ఒక అద్భుతమైన ప్రవచన గ్రంథాన్ని, ప్రకటన రెవల్యూషన్ దేవుడు యోహానికి ఇచ్చాడు పత్మాసు ద్వీపంలో. అక్కడ 7 సంఘాలలో ఒక సంఘమైనటువంటి సార్దీస్ సంఘముతో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మ జాగ్రత్త వినండి. సంఘము ఎవరు? సంఘం అంటే ఏంటిది చెప్పండి? సంఘం అంటే ఎవరు? యేసు రక్తంతో కడగబడి ఆయన నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరము కూడా ఆయన సంఘముగా మనము మార్చబడుతున్నాం. ఓకేనా? ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు? సంఘముతో మాట్లాడుతున్నాడు. బయట వ్యక్తులతో మాట్లాడట్లే, లోకస్తులతో మాట్లాడట్లే, సంఘముతో మాట్లాడుతున్నాడు. అంటే తన స్వరక్తం ఇచ్చి కొన్న సంఘముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు? 7 నక్షత్రములో దేవుని 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు నాకు తెలుసు. ఓ సార్దీసు సంఘమా, నీ క్రియలు నాకు తెలుసు, నీ ప్రవర్తన నాకు తెలుసు, నీ యొక్క కార్యాలు నాకు తెలుసు. ఏంటి కార్యాలు? ఎలా నువ్వు కార్యాలు చేస్తున్నావు, ఎలాంటి క్రియలు ఉన్నాయనంట, ఏమనగా నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. హల్లెలూయా. పేరుకు క్రైస్తవుడిగా ఉంటున్నామే తప్ప దేవుని పరిచర్యలో మనము పాలు పొందకపోతే మనము బ్రతికున్న చనిపోయిన వ్యక్తులమే. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? అందరూ చూడండి, నువ్వు జీవించుచున్నావనే పేరు మాత్రమే ఉందంట ఈ సార్దీస్ సంఘంతో అంటున్నాడు దేవుడు, కానీ నీవు మృతుడవే. హల్లెలూయా. ఎందుకంటే నా పని నువ్వు జరిగించట్లేదు, నా పరిచర్య జరిగించట్లేదు, నా పనిలో నువ్వు పాలు పొందట్లేదు. ఎవరైతే దేవుని పరిచర్యలో పాలు పొందుతారో వారు జీవించుచున్న వారితో సమానం. ఎవరైతే దేవుని పరిచర్యలో పాలు పొందరో వారు బ్రతికున్న దేవుని దృష్టిలో ఎవరు? మృతమైన వారు. హల్లెలూయా. ఈ 2024 సంవత్సరంలో ఎంతగా నువ్వు దేవుని పనిచేశావు? అమ్మా చూడండి, నాకు చూడండి, ఎంతగా మీరు దేవుని పనిచేశారు? ఎన్నిసార్లు సేవకుని మాట విన్నారు? చెప్పంగానే ఎప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చారు? ఎంత ఎప్పుడు చూసినా నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. ఎప్పుడు ఇప్పుడు చెప్తే గంటకు వస్తాం తీరిక.
పేరుకు మనము బ్రతికి ఉన్నాము, కానీ దేవుని క్రియలు మనం చేయనప్పుడు మనం బ్రతికి ఉన్న చచ్చిన మృతముతో సమానం. హల్లెలూయా. చనిపోయిన వ్యక్తుల వలన మనకి ఏ ప్రయోజనం ఉండదు. ఈ 2024 సంవత్సరంలో చాలా సార్లు మృతమైన అనుభవంలో ఉన్నాం. హల్లెలూయా. ఫిలిప్పీ రాసిన పత్రిక ఒకసారి 2వ అధ్యాయం 21 వచనం, 2:21 చెప్పండి. అందరూ హెడ్లైన్ చేసుకోండి. మీరు మాత్రం బాగా రఫ్ దాన్ని బాగా హెడ్లైన్ చేసుకోండి, దానికి మంచిగా పెట్టుకోండి. బైబిల్ చేయని అదే గుర్తు రావాలి. అందరూ తమ సొంత కార్యములే చూచుకుంటున్నారు కానీ యేసు కార్యములను,
తమ సొంత కార్యములే యేసు కార్యము యేసుక్రీస్తు కార్యము.
యేసుక్రీస్తు కార్యములను చూడరు. చూస్తున్నామండి, అందరూ మన సొంత కార్యములు నిమగ్నం అయిపోతాం కానీ దేవుని కార్యం నిమగ్నం అవుతామా? 2 రోజులు మీ ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, ఏం చేస్తాము? అమ్మాయి చూడండి బ్లెస్సి, 2 రోజులు మీ ఇంట్లో ఒక కార్యం ఉంది, ఒక ఫంక్షన్ చేయాలనుకున్నాం, ఏం చేస్తారు? గుర్రుబట్టి నిద్రపోతావా? ఎంత హడావిడో, ఇల్లు దులుపుకోవటం, రంగులు వేసుకోవటం, సామాన్లు తెచ్చుకోవటం, అబ్బో షాపింగ్లు చేయటం, గంట గంటకు నువ్వు హడావిడి చేస్తావు, బంధువులకు చెప్తావు, అది చేస్తావు, ఇది చేస్తావు, అంతే అంతే అమ్మా, అంతే చేస్తారా? మీ ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు పట్టింపు లేకుండా మీరు ఉంటారా? ఉంటారా అమ్మా? దానికి ఎవరైనా చెప్పాలా? పక్కింటి వాళ్ళు వచ్చి ఏంటమ్మా రేపు ఎల్లుండే మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఏంది ఏం చూసుకోవేంది చేయమని చెప్పాలా? చెప్పకుండా ఏం చేస్తాం? మన కాళ్ళు భూమి మీద ఉంటాయా? మొత్తం ఆకాశంలో ఉంటాయి. ఏందమ్మో ఏమో పరిగెడుతున్నా ఏంటంటే, ఆగు డిస్టర్బ్ చేయమాకు, రేపు పని, రేపు ఒక ఫంక్షన్ ఉంది, ఎంత పని ఏంది, హల్లెలూయా, చేసుకో మంచిదే. మరి దేవుని కార్యాలు ఎంత చేస్తున్నావు? దేవుని కార్యాలు ఎంత చేస్తున్నావు? ఇప్పుడు దేవుని సంఘములో నీవు మృతమైన స్థితిలో ఉన్నావా, జీవించే స్థితిలో? నువ్వే చెప్పు, నేను చెప్పాను. దేవుని సంఘములో నువ్వు మృతమైన అనుభవంలో ఉన్నావా, జీవించే అనుభవంలో ఉన్నావా? నిన్న ఇయాల్టి వరకు కూడా ఎక్కడిది కూడా అక్కడనే ఉంటాయి. అప్పటికప్పుడు వచ్చి ఇవన్నీ వేయడానికి రాత్రి 2:30 అయింది. వినోద్ నేను అప్పుడు మనల్ని ఇవన్నీ తీసి సామాను పెట్టుకొని ఇవి చేసుకొని ఎంత చేసుకొని చేయటం జరిగింది. అంటే దేవుని పని ఎవరు చేస్తారు? అమ్మ నాకలు చూడండి, పరలోకం ఎంతమందికి కావాలి? దీనికేం తక్కువ లేదు. హల్లెలూయా. ఆశీర్వాదం ఎంతమందికి కావాలి? స్వస్థతలు ఎంతమంది కావాలి? దీవెనలు ఎంతమంది కావాలి? ఉద్యోగాలు ఎంతమంది కావాలి? గర్భఫలాలు ఎంతమంది కావాలి? బిల్డింగ్స్ ఎంతమంది కావాలి? కార్లు ఎంతమంది కావాలి? ఈ యొక్క కార్యాలు మనము చేయుటకు మనం ఒక తీర్మానం, ఒక బాధ్యత తీసుకోవాలి. అప్పుడు నువ్వు దేవుని మందిరంలో నీవు సజీవుడిగా ఉంటావు. హల్లెలూయా. అప్పుడు నువ్వు దేవుని రాకడలో ఎత్తబడతావు.
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం మృతమైన స్థితిలో ఉండకూడదు. హల్లెలూయా. ఈ 2020 సంవత్సరం ఒకవేళ అలాంటి అనుభవంలో ఉన్నావేమో, కానీ నూతన సంవత్సరంలోనైనా నువ్వు దేవుని కొరకు ఒక సజీవునిగా నువ్వు నిలబడాలి. గట్టిగా చప్పట్లు మహిమపరచండి. హల్లెలూయా. ఈ సార్దీస్ సంఘముతో దేవుడు అంటున్నాడు, నువ్వు జీవించుచున్నావని పేరు మాత్రమే ఉంది, కానీ నీవో మృతుడవే. జస్ట్ పేరుంది, ఇంతమంది అని ఉన్నాం, పేరు మాత్రమే. ఏదైనా పని చేద్దామంటే ఎవరన్నా రారు, వస్తారా? ఎవరు పనులాలే, ఎవరు పరుగులాలే, ఎవరి పనిది? అందరూ తమ సొంత పనులే చూసుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తు పని ఎవరు చూడరు. సౌజన్య, పండుగ వస్తుంది, మీ ఇంట్లో ఇల్లు తుడుచుకోవడం, బండలు కడుక్కోవడం, బస్ సామాన్లు వేషన్లు కడుక్కోవడం ఎవరు చేస్తారు? ఎందుకు వేరే వాళ్ళు పక్క వాళ్ళు చేయరా? అదేంది నువ్వే చేస్తావా? పక్కింటి వాళ్ళు ఎవరు వచ్చి చేయరు. అమ్మా అది మీ పని, ఇది మరి ఇది ఎవరి పని? ఇది ఎవరి పని? అది మీ పని. మీ ఇళ్ళల్లో చేసుకునే మీ పనులు. మరి దేవుని పని ఎవరిది? అయ్యగారిదా అమ్మగారిదా? చెప్పండి, ఎవరిది? ఎవరిది? అందరు చెప్పండి. లక్ష్మమ్మ గారు ఏంది నేల వంకలు చూస్తున్నావేంది? అమ్మగారిదా అయ్యగారిదా? అందరిదని చెప్పు. హల్లెలూయా. దేవుని కార్యము, దేవుని మందిరాన్ని ప్రేమించాలి. దావీదు మహారాజు అంటున్న మాట ఏంటో తెలుసా? నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, తినివేస్తుంది. దేవుని ఇల్లు ఏంటిది? దేవుని ఇల్లు ఏందమ్మా? దేవుని మందిరమే. హల్లెలూయా. దేవుని ఇల్లు దేవుని మందిరమే, దేవుని ఇల్లు మనమే. దేవుని మందిరాన్ని శుభ్రపరచుకోవాలి, మనల్ని మనం కూడా శుభ్రపరచుకోవాలి. ఎఫెసీ రాసిన పత్రిక ఒకసారి చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక ఏమి? దేవుని ఇల్లు ఎవరు? 2వ అధ్యాయం, ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం నుంచి చదవండి. కాబట్టి ఇక మీదట మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. గట్టిగా చప్పట్లు మహిమపరచండి. హల్లెలూయా. మనమందరము దేవుని ఇంటి వారమై ఉన్నాము. హల్లెలూయా. ఇల్లు మనందరిది, దేవుని ఇల్లు మనందరిది. కంటిన్యూ చదవండి అలాగనే. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభు దినమందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. గట్టిగా చప్పట్లు మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరమైనటువంటి దేవుని ఆలయము, అలాగనే మనమే దేవుని ఆలయమై ఉన్నామని దేవుని వాక్యము సెలవిస్తుంది.
ఈ ఆలయాన్ని మనం పరిశుద్ధపరచుకోవాలి, దేవుని సన్నిధిని మనం పరిశుద్ధపరచుకోవాలి, దేవుని కార్యాలు మనం అలక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఒక బాధ్యత కలిగి మనం ముందుకెళ్ళినప్పుడు నిశ్చయముగా మనలను మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. దేవుని పరిచర్య చేయటకు మీరు ఎంతగా ప్రయాసపడితే అంతగా గొప్ప దీవెనలు మీరు పొందుకుంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుని పరిచర్య చేసే వారిని దేవుడు ఉన్నతముగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మీ పిల్లలకు దేవుని పరిచర్య చేయడం నేర్పించండి. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే తీరిగ్గా తల్లిదండ్రులతోటే పిల్లలు తీసుకొని వస్తారు. చిన్న పిల్లలు మొదట పంపించండి, చర్చి క్లీన్ చేయడానికి, పట్టాలు వేయడానికి, మైక్ సెట్ సెట్ చేయడానికి, ఇవన్నిటి కొరకు మొదట పిల్లల్ని పంపించండి. ఏమైనా మీకు పనులు ఉంటే వెనక ముందు రండి, అలాగనే వాక్యం అయిపోయినాక రాకండి. హల్లెలూయా. పిల్లలకు పరిచర్య నేర్పించడం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. యవ్వన బిడ్డలారా, ఈ యవ్వన కాలంలో మీరు ఎంతగా దేవుని పరిచర్య చేస్తారో ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని మేలుతో నింపుతాడు. హల్లెలూయా. సమూయేలు దేవుని సన్నిధిలో పరిచర్య చేశాడు. దేవుడు సమూయేలుని విడిచిపెట్టాడా? రాజులను అభిషేకించే ఒక గొప్ప ప్రవక్తగా నిలబెట్టాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. సమూయేలు ఎవరి మీద నెత్తిన తైలం పోసి ప్రార్థన చేస్తారో ఆ వ్యక్తి రాజు. సౌలు మీద పోసాడు, సౌలు రాజు అయిపోయాడు. దావీదు మీద పోసాడు, దావీదు రాజు అయిపోయాడు. గొప్ప అభిషేకం కలిగినటువంటి ఒక న్యాయాధిపతిగా, ఒక ప్రవక్తగా, ఒక యాజకుడిగా సమూయేలు నిలబడ్డాడు. నీవు నీ కుటుంబము దేవుని దృష్టిలో సజీవమైనటువంటి రాళ్ళ మనము కట్టబడుచున్నామంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సజీవముగా దేవుని ఆలయముగా మనము కట్టబడుతున్నాము. అలా కట్టబడుతున్నప్పుడు మన జీవితంలో దేవుని ఆత్మకార్యాలు మనము జరిగించాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సార్దీసు సంఘముతో దేవుడు అంటున్నాడు, నువ్వు పేరుకు జీవిస్తున్నావు కానీ నువ్వు మృతమై ఉన్నావు. దేవుని ఆత్మ మన జీవితంలో పనిచేస్తున్నప్పుడు మనం అందరము కూడా దేవుని కార్యాలు చేయుటకు సజీవులమైన సైన్యముగా నిలబడదుము గాక, యోధులుగా నిలబడదుము గాక. రానున్న దినముల్లో దేవుని పరిచర్య కొరకు ఒక సజీవ సైన్యముగా నిలబడదుము గాక.